ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 40 రచన మీనా కుమారి గారు. భాస్కర్కు అంత ఉన్నతమైన కుటుంబంలో పుట్టినా కూడా డబ్బు మీద మరొక విషయాల మీద వ్యామోహం లేదు. అందుకే జానకిని పెళ్లాడాడు. అందమైన కూతురు పుట్టింది. ఎంతో ఆనందమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. అంతలోనే అనుకోని ఆపద భాస్కర్ జీవితంలో తొంగి చూసింది. శ్రీకర్ణ గారి పెద్ద తమ్ముడు ధర్మరాజు తన స్నేహితులతో కలిసి గెస్ట్ హౌస్లో ఒక అమ్మాయిని దారుణంగా మానభంగం చేయడంతో ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయికి అన్న భాస్కర్ కుటుంబీకుల దగ్గర పని చేస్తూ ఉంటాడు. నా చెల్లి కనిపించడం లేదు అని భాస్కర్ని కలిసి ఆదిశేషు బాధపడిపోయాడు. భాస్కర్ జీబులో ఆదిశేషును కూడా ఎక్కించుకొని మొత్తం వెతికారు ఇద్దరూ కలిసి. అమ్మాయి ఎక్కడా కనిపించలేదు. చివరకు వేరొకరు చెప్పిన విషయం వల్ల ధర్మరాజు గెస్ట్ హౌస్ వైపు జీబ్లో అమ్మాయిని ఎక్కించుకొని వెళ్లారు అని తెలిసింది. ఆ సమయంలో అక్కడికి వెళ్ళడం భాస్కర్కి ఇష్టం లేదు. కానీ ఏ పాపం ఎరుగని ఆదిశేషు చెల్లెలు గంగ అక్కడికి చేరింది. అంటే ఆమె ప్రాణాలకు ముప్పేమో అనిపించింది భాస్కర్కి. భాస్కర్ని అప్పటికే వేదవతి ప్రేమించాను అని చెప్పింది. ఆ తర్వాత తనకిష్టం లేదు అని భాస్కర్ ఆమెతో మొహమాటం లేకుండా చెప్పిన తర్వాత ఆమె చెల్లెలకు పెళ్లి కావడంతో అక్కడి నుంచి చెల్లెలతో ఇతర దేశాలు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇబ్బంది లేదనుకుని ఆదిశేషుతో భాస్కర్ రావు కూడా బయలుదేరాడు. పెళ్లి చేసుకున్న తర్వాత జానకితో వేరు కాపురం ఉంటూ వ్యాపారాలను అవసరమైనప్పుడు చూసుకుంటూ ఉండేవాడు భాస్కర్. అలా కొన్ని బాధ్యతలు కలిగినప్పుడు మాత్రం వచ్చేవాడు. మిగిలిన రోజుల్లో తనే చేసుకుంటూ తన కుటుంబాన్ని తన రెక్కల కష్టం మీద వచ్చిన ఆదాయంతోనే చూసుకునేవాడే తప్ప కోట్లకు అధిపతిని అన్న అహంకారం కానీ ఆస్తి కావాలి అన్న ఆశ కానీ అతనిలో ఏమీ లేదు. నాకు జానకి పాప ఇద్దరే ముఖ్యమని చెప్పేవారు. కానీ భాస్కర్ రావు అన్నలకు అతనికి వాటా ఎలా అయినా వెళ్తుంది. ఇష్టం లేని దాన్ని పెళ్లి చేసుకున్నాడు. తమ వంశముల నుండి బహిష్కరించాలి అన్న ఆలోచనతో కక్షగానే ఆలోచించేవాళ్ళు. ఆ రోజు తన జీవితంలో మరుపురాని వ్యధను మిగిల్చిన రోజు అని చెప్పాలి. ఇంటి నుండి వచ్చేటప్పుడు జానకి ఎందుకండి ఆరోగ్యం కూడా బాగోలేదు, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, 2 రోజులని చెప్పినా కూడా తను వినిపించుకోకుండా తనకు ఆస్తిని సంబంధం లేదు అని, తన కుటుంబానికి ఏ ఆపద రాకూడదని సంతకాలు పెట్టాల్సిన అవసరం ఉండడంతో భార్యా బిడ్డల శ్రేయస్సు కోరిన వాడై అలాంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళాడు భాస్కర్రావు. ఆ తర్వాత కలిశాడు ఆదిశేషు. విషయం తెలిసిన తర్వాత ఇప్పుడు ఆదిశేషుతో కలిసి ధర్మరాజున్న గెస్ట్ హౌస్కి బయలుదేరారు. బయటున్న పని వాళ్ళు ఇక్కడెవరూ లేరు, ఎందుకొచ్చారని అడుగుతుంటే మా చెల్లెల్ని ఇక్కడికి తీసుకొచ్చారు అని చెబుతున్నారు అంటూ బాధగా అడిగాడు ఆదిశేషు. ఇక్కడికి ఎవరిని తీసుకురాలేదు, ఎవరు చెప్పారు, ఇక్కడెవరు లేరు, కావాలంటే చూడండి తాళాలు వేసున్నాయి అని చెప్పారు. లోపలేదో అలికిడవుతుంది, మనుషులు లేరంటావేమిటి?
అన్నాడు ఆదిశేషు కోపంగా. అక్కడ ఉన్న వాచ్మెన్ని తల మీద ఒకటి వేసి వేగంగా ఆ గెస్ట్ హౌస్ వెనక వైపు మార్గం గుండా వెళ్ళాడు లోపలికి. భాస్కర్ ముందు నుంచి వెళ్ళడానికి తలుపులు కొడుతుంటే ఎవరూ తీయలేదు. అతని కాలికి ఏదో చుట్టుకోవడంతో అది విడిపించుకునే ప్రయత్నంలో ఆదిశేషు ఎటువైపు వెళ్ళాడో భాస్కర్ రావు గమనించలేదు. అంతలోనే లోపల నుంచి ఒక వెర్రికేక వినిపించింది. అంతే, అటువైపుగా పరిగెత్తాడు భాస్కర్ రావు. లోపలికి వెళ్ళేసరికి రక్తపు మడుగులో కొట్టుకుంటున్నాడు ఆదిశేషు. ఏమిటిదంతా అంటూ భాస్కర్ రావు కోపంగా అడుగుతుంటే, నీకదంతా అనవసరం, నువ్వు బంధువు అవుతావు, మా చెల్లెల్ని వద్దు అని చెప్పావు అన్న కోపం నాలో ఉంది, మర్యాదగా నువ్వు వెళ్ళిపో, నీకిందులో సంబంధం లేదు, మెదలకుండా వెళ్ళిపో అని బెదిరించాడు ధర్మరాజు. వెళ్తాను, మామూలుగా వెళ్ళను, ఈ విషయం పోలీసులకు చెప్పి మీ అంతు తేల్చే వెళ్తాను అంటున్న భాస్కర్ని తల మీద గట్టిగా కొట్టారు. స్పృహ తప్పి పడిపోయాడు భాస్కర్. కళ్ళు తెరిచి చూసేసరికి తన పైన ఉన్న వస్త్రాలు తనవి కావు. అదేమిటి ఆదిశేషు వేసుకున్న బట్టలు నాకు తగిలించారు అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ధర్మరాజు ఒక్కడే ఉన్నాడు. అతను నవ్వుతూ, నువ్వు చచ్చిపోయావు ఈ లోకం దృష్టిలో అని, చనిపోయిన వాడికి నీ ఒంటి మీద ఉన్న దుస్తులు అన్నీ వేసి తగలబెట్టాం, ఆ శవాన్ని దహనం చేయడం, నీ పెళ్ళాం విధవవడం అని అయిపోయాయి. అందరి దృష్టిలో నువ్వు చచ్చిపోయావా అంటున్న ధర్మరాజు వైపు కోపంగా చూస్తూ, నేను పోలీసులకు చెప్పలేనంటావా? నేను బ్రతికే ఉన్నానని నా భార్యా బిడ్డలతో నిరూపించుకోలేనా అన్నాడు కోపంగా ఆవేశంగా భాస్కర్రావు. దానికొక రుజువులున్నాయి. నువ్వు బతికావు అంటే చనిపోయిన ఆదిశేషును చంపింది నువ్వే అన్నట్లు చక్కటి సాక్ష్యాలు సిద్ధంగా ఉన్నాయి. అంతేకాదు, నువ్వు బతికున్నావని తెలిసిన మరుక్షణం నీ భార్యా బిడ్డల ప్రాణాలకు ముప్పు. ఎవరి వల్లో కాదు, నా వల్లే అన్నాడు ధర్మరాజు. ఎక్కడున్నారో నా భార్య బిడ్డలు నీకేం తెలుసు అంటున్న భాస్కర్ వైపు చూసి, ఓరి పిచ్చివాడా అంటూ ఉన్న విషయాలన్నీ చెప్పాడు. పోలీసుల దగ్గరకు నువ్వు వెళ్తే, పైగా ఈ ప్రపంచం దృష్టిలో నువ్వు బతికుంటే నీ భార్యా బిడ్డలకు ఆయువు మోడినట్టే. నీ కుటుంబ సభ్యులు కూడా ఎవరూ నీ గురించి పట్టించుకోరు అన్న విషయం నీకే తెలుసు. ఈ చుట్టుపక్కల మా మాటకు తిరుగులేదు అన్న విషయం కూడా నీకు తెలుసు. నువ్వు అందరి దృష్టిలో చచ్చి నీ వాళ్ళను బతికించుకుంటావు, లేక నువ్వు బ్రతికి గంగను మానభంగం చేసింది, ఆదిశేషుని చంపింది అన్నీ నువ్వే అని నేరాలు మోపబడి ఉరిశిక్షకు చేరుకుంటావో అది నీ ఇష్టం. ఏదేమైనా నీకు తప్పదు అని ఆ రోజు భయంకరంగా కొట్టి పారుతున్న నదిలోకి తోసేశారు భాస్కర్ని. ఆ విషయాలు గుర్తు తెచ్చుకున్న భాస్కర్కి కళ్ళు చెమర్చాయి. భాస్కర్ అలా నదిలో కొట్టుకొచ్చి కొండజాతి ప్రాంతం వాళ్ళ వలలో పడ్డాడు. అతనికి వైద్యం చేసి ఊపిరిపోశారు. అప్పుడే ఆకాశంలో వేరొక నక్షత్ర కూటమి కనిపించడంతో అందరూ పండగ చేసుకున్నారు. ఇన్నాళ్ళు ఈ గుడానికి దొరస్థానం ఎవరికివ్వాలా అని పోటీలు పెట్టుకుంటున్నారు. ఎవరో తేలలేదు. కానిప్పుడు మబ్బుల్లో ఉన్న చందమామ వెలుగు భాస్కర్ ముఖం మీద పడడం, ఆ తర్వాత ఆకాశంలో నక్షత్ర కూటమి ఏర్పడడం అన్నీ చూసిన గూడెం ప్రజలకు అర్థమైపోయింది తమకు కాబోయే దొర ఎవరు అని. బల ప్రదర్శనల వల్ల తేలకపోతే భగవంతుడే దొర ఎవరో అతనే ఈ విధంగా తెలియజేస్తాడు అన్న విషయాన్ని గూడెం వారు పూర్వం నుండి నమ్ముతారు. భాస్కర్కి వైద్యం చేసి బతికించుకోవడం అన్నీ చేశారు. అప్పటి వరకు అక్కడ దొరగా ఉన్న పెద్దాయన రాచపుండు రావడంతో ఆయన శరీరం వదిలేసి కాలం దగ్గరకు వచ్చిందని తెలిసి ఈ కొండ ప్రాంతానికి సరైన గురువు కోసం చూస్తున్నారు. అతను పెట్టిన పరీక్షల్లో ఎవరూ గెలవలేదు. కానీ భగవంతుడు ఆ రోజు ఇచ్చే తీర్పును మాత్రం అందరూ నమ్ముతారు. అందుకే అందరూ మబ్బులు పట్టి ఉన్న ఆ పౌర్ణమి గడియలలో చంద్ర దర్శనం కోసం చూస్తున్నారు. అలా అమ్మవారి విగ్రహం ముందు ఉండి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ వెలుగు ఒకరి మీద పడుతుంది. ముందుగా అది దొరకంట పడాలి. ఆ సమయంలో ఒక అదృష్ట పక్షి అరుస్తుంది. అలా అరిచినప్పుడు ఆ విషయాన్ని వాళ్ళు అమలు పరుస్తారు. అలా ఎదురు చూస్తున్న సమయంలో వలలో పడ్డ భాస్కర్ని చూడడం, ఆయనకు వైద్యం చేయాలని అనుకోవడం, అప్పటి వరకు మబ్బుల్లో దాగి ఉన్న చందమామ ఆయన ముఖం మీద పడి దొర చూస్తూ ఉండగా భాస్కర్ ముఖం తేజస్సుగా వెలగడం, అప్పుడే అదృష్ట పక్షి అరవడం, ఆకాశంలో నక్షత్ర కూటమి ఏర్పడడం అన్నీ కూడా ఇతనే ఈ కొండ ప్రాంతానికి కాబోయే దొర అని పెద్ద దొర చెప్పడం జరిగింది. పెద్ద దొర మాటకు ఎదురులేదు. భాస్కర్కు స్పృహ వచ్చి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని గమనించి తన పరిస్థితిని తెలుసుకొని చేసేదేమీ లేక అక్కడ ఉన్న అక్షరం లేని వారికి అక్షరం నేర్పాలని, నాగరికత కొంత తెలియజేయాలని, ఆడవాళ్లను హింసించకూడదని అక్కడ ఉన్న కొన్ని అనవసరమైన విషయాలను పక్కకు తప్పించి మంచి విషయాలను చేర్చాడు. అన్నీ చూస్తున్న దొర ఎంతో ఆనందపడ్డాడు. అలా ఒక ఏడాది గడిచేసరికి దొర చేస్తున్న మంచి పనులు, ఆయన నియమ నిబంధనలన్నీ కూడా భాస్కర్ నేర్చుకున్నాడు. తన భార్యా బిడ్డల సుఖం కోసం తను దూరంగా ఉండడం చాలా మంచి విషయం అనుకున్నాడు. ఈ ప్రాంతం నుంచి బయటకు వెళ్ళినా అటు ఉరిశిక్ష ఖాయం అన్న విషయం తనకు తెలుసు. అందువల్ల భగవంతుడు ఇక్కడ నుండి తనకు ఇచ్చిన జీవితం ఇది అనుకుని అలాగే జీవిస్తున్నారు భాస్కర్ గారు. తన భార్యా బిడ్డలను తలుచుకుని దుఃఖించని రోజు లేదు. ఆయన తన కళ్ళ ముందే దారుణాలు తను చేసినట్లు సాక్ష్యాలు సృష్టించి తనకు చూపించి మరీ భయపెట్టిన ధర్మరాజుని మర్చిపోలేకపోయాడు భాస్కర్. ఏదైనా నిందపడితే ఆ విషయం తన భార్యకు బిడ్డకు తెలిస్తే అప్పుడు తను నిజంగా మరణించినట్టే లెక్క అనుకొని అలా ఉండిపోయారు భాస్కర్ గారు. చుట్టుపక్కల ప్రాంతాలను కాపాడడం ప్రతి విషయాన్ని బాధ్యతగా మీద వేసుకున్నాడు. భార్య బిడ్డలకు దూరంగా ఉన్నా గాని కొండ ప్రాంతం వారి మాన ప్రాణ రక్షణకు తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టినట్లుగా పోరాడారు. ఓపికున్నంతకాలం ఆయన ఎంతో శ్రమించారు. కొండజాతి దొర చనిపోయేటప్పుడు భాస్కర్కి ఎన్నో విషయాలు చెప్పారు. ఎన్నో బాధ్యతలు అప్పగించారు. అందరికీ కూడా అన్ని విషయాలు చెప్పారు. ఆయనకు ఆయనే ఆ దొర పాత్రను పక్కకు తీసుకోవాలనుకున్నప్పుడు మీలో ఒక మంచి మనిషిని ఎన్నిక చేసి మీకు ఆ స్థానాన్ని కల్పిస్తారు. అందుకు దేవుడి యొక్క నిదర్శనాలు కూడా ఉంటాయి కదా అని చెప్పి ఆయన కాలం చేశారు. ఆ తర్వాత వేదవతి ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ నుండి కొన్ని దారుణాలు చేయించేటప్పుడు అప్పుడప్పుడు కొండజాతి ప్రాంతం అమ్మాయిల మీదకు వచ్చేవాళ్ళు. ఆమె ఏర్పాటు చేసిన దుండగులు. అటువంటప్పుడు వాళ్ళను చాలా భయంకరంగా తిప్పికొట్టించేవారు దొరగా భాస్కర్ గారు. నిజానికి ఎవరు తమను ఎదుర్కొంటుంది అన్న విషయం వేదవతికి తెలీదు. ఈ దారుణాలు చేస్తున్నది ఎవరు అన్నది భాస్కర్కి తెలియదు. కానీ తప్పును అరికట్టడమే తన పని అని భాస్కర్ గారు నిజాయితీగా పోరాడేవారు. తాను బయటకు రాకుండా ఎంతో మందిని ఎన్నో విద్యల్లో ఆరితేరేలా చేసి వారికి బాధ్యతలు అప్పగిస్తూ చెడు కనిపిస్తే చెండాడేలాగా తయారు చేయించారు. అమాయకమైన ఆడపిల్లల జోలికి వెళితే దారుణమైన శిక్షలు విధించేవారు. ఒక్కొక్కసారి భయం కొలిపే శిక్షలు వేసినప్పుడు జనాల్లో భయం కలిగేది. కానీ అందువల్ల వేరొకరు తప్పు చేయడానికి భయపడేలాగా భయపెట్టేశారు దొరగా భాస్కర్ గారు. తన భార్యకు బిడ్డకు దూరంగా ఉండాల్సి వస్తుంది అన్న బాధతో కూడా కొంత తప్పుని క్షమించకుండా తప్పు చేసిన వారిని భయంకరంగా శిక్షించేలా నిర్ణయాలు తీసుకున్నారు. ఒక్కొక్కసారి భాస్కర్ గారు ఈ జీవితానికి విడుదల లేదా, నా భార్య బిడ్డలు ఎలా ఉన్నారు అన్న విషయం ఎలా తెలుసుకోవాలి అనుకున్నారు భాస్కర్ గారు. ఇన్ని సంవత్సరాలకు అరవింద ఇక్కడికి వచ్చింది. అది కూడా తను ఏ ఇంటికి వెళ్ళాలో అదే ఇంటికి వెళ్ళింది కోడలుగా. శ్రీకర్ణ గారు, లక్ష్మీ ప్రసన్న గారు ఎంతో గొప్పవాళ్ళు. ఆ విషయం తనకు తెలుసు. వేదవతి తప్పితే తన అక్క లక్ష్మీ ప్రసన్న బావగారు ఎంతో మంచి వాళ్ళని తెలుసు. కానీ దేవానంద్ అంత మూర్ఖత్వంగా తన బిడ్డను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఆ తర్వాత జరిగిన విషయం ఏమిటి? ఆ కుటీలమైన మనుషులు ఎందుకు తీసుకెళ్లాలనుకున్నారు? అనుకోకుండా జరిగిన విషయాలా లేక కావాలని జరుగుతున్న విషయాల్లో అర్థం కాలేదు. ఒకటి మాత్రం అర్థమవుతుంది, జానకి అరవింద బానే ఉన్నారు. ఆ సంతోషం ఎంతో గొప్పది. తన బిడ్డ చిన్నతనంలో దూరమైన తనకు తన బిడ్డ తల్లి కాబోతున్నప్పుడు తన దగ్గరకు చేరింది. ఎంత ఆడుకున్నా విధి విచిత్రమైనదే. తలరాతను ఎవరూ మార్చలేరు అన్న విషయాలు ఎన్నో తెలుస్తుంటాయి. ఇన్నాళ్ళు నా అజ్ఞాతవాసానికి ఇప్పటికి విముక్తి లభించినట్లు అనిపిస్తోంది. తన బిడ్డ కనబడమే తన అదృష్టం అనుకున్నారు భాస్కర్ గారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.